కరీంనగర్ డ్యామ్కి వచ్చేసాం మేము. కరీంనగర్ డ్యామ్ బోట్ ఎక్కుదామా అని చూస్తున్నాం.
మొత్తం తలుపులో పోదాము. అచ్చా.
ఏంటిది?
పడవ ఎక్కినామరా మేము.
సరే, సరే. ఇదే పట్టుకొస్తాను.
పడవ స్టార్ట్ అయింది, పోతున్నాం మేము. చూడండి, పడవ స్టార్ట్ అయింది, పోతున్నాం, నడుస్తుంది ఇప్పుడు నీళ్ళల్లో. చూడండి.
ముందరికి పోతాందా అన్న అసలు?
పోతాంది, మెల్లగా.
అయిపోయింది, దగ్గరికి పోయి రాదన్న.
దగ్గర పోయినాక బోట్ ఏడ తిరుగుతుంది? వెనకకు పోయి దానికి
పోతాను ఇగో.
కానీ వీడియో తీస్తానా?
బరాబర్ తలుపుల మందం ఉన్నాయి. అగో.
డ్యామ్ గేట్లు.
తలుపులు మంచిగా బరాబరి.
బరాబర్ గేట్ల కాడికి వచ్చినాం. డ్యామ్ గేట్ లాగా బ్రిడ్జ్.
అట్లా చూస్తాను అయితే. అయితే పొద్దుగాల ఇటు పోగా తీసుడు అన్న రెండు గేట్లు. అదే బంద్ చేసారు.
అబ్బా, గేట్లు నడితే ఇవి నడవే.
అదే గేట్లు నడిస్తేనే ఇది.
కెనాల్
ఇప్పుడు కెనాల్ పోతే నీళ్ళు ఎక్కడికి వెళ్తాయన్నా? అటు లాస్ట్ ఉంటుందా?
వినబడతలేదు.
కెనాల్ కాలువ బంద్ చేసారు కాబట్టి గేట్లు తీసేసారు.
ఎన్ని అయినాయి లెక్క పెట్టి రానా గేట్లు?
ఎన్నున్నాయి?
24 ఉంటాయి.
20 ఉంటాయట.
24.
20 అట్లనే.
మళ్ళా లెక్క పెట్టాలి. ఈయన రోజు ఇక్కడ ఉండనే రోజు.
20 ఉన్నాయి. 24 ఎక్కనే అని అదొక కథల కింద మారితే.
24 టీఎంసీల వాటర్.
19 అట. ఏమో మీ అందరు లెక్క మీరు
19 20.
మీరు లెక్క మీరు.
20 ఉన్నాయి.
ఏమైందిరా మంచిగా 20 గేట్లు ఉంటాయి. 24 టీఎంసీల వాటర్.
వాటర్ ఉంటుంది.
కరెబుగ్గు. This is one మోటరా.
అయితే ఊరుకోనే ఎందుకే సరే ఉండు రే, కడిగేస్తాను. ఏదిరా మంచిగా పడతాను
పోతే అంత దూరం పోతే
మంచిగా.
కానీ స్నాప్ పెట్టరా అరే, అక్కడి నుంచి ఒకటి తీసి స్నాప్ పెట్టినా.
కానీ చూడే ఏ రోజు కావచ్చు కదా మనం.
ఏస్తుంది.
వీడియో నీళ్ళు అందుతాయా నీకు?
సముద్రం దాటినట్టు అనిపిస్తుందా రాజాబాబు?
నేను
శ్రీలంక కాడ సముద్రాలకి
ఎక్కినా ఎప్పుడన్నా?
నేను సముద్రంలోకి వెళ్ళి పోయినా.
సముద్రం
అది గిది ఎక్కినా?
ఇది ఇక్కడ
మీరు అన్ని ఎక్కినా ఇది ఎక్కలే.
రోజు పోదాం దాని ఎత్తారా తెచ్చి?
అవి తీయరా ఫోటో.
మీ మీరే ఎత్తారా?
అవన్నీ
వాళ్ళు ఎట్లా వస్తారు మరి? మీరే
వాళ్ళు తిప్పర మీద వస్తారు, వాళ్ళకు బోటు ఉన్నది.
అవన్నీ అలాగే ఆటోలే.
గుట్ట ఎక్కినాము అందరం పోయి.
కోట
నా కొడుకు నిద్ర
పెరుగుతుంది
కానీ నేను ఏమన్నా కానీ నాకు బరగా అయిపోతాను.
పెరుగు
బల్బాపూరేనా?
బల్బాపురా.
బల్బపూర్ బల్బపూర్ అని
బలపూర్ అట.
రోజు అప్ అండ్ డౌన్ చేస్తారా?
నేను అడుగుతా అనుకుంటాను.
వెనకకు అటు జరుపుకొస్తాను పక్కకు పక్కకు.
గేట్ కాడికి పోవాలి.
ఏం అక్కడికే పోవానే మళ్ళీ.
మన దానికి అయితే తెట్లే ఇట్లా ఇట్లా.
తాడు.